మళ్ళొక్కసారి జై ఇన్సాన్, మనిషి వర్ధిల్లాలి,
జై ఇన్సాన్. మనిషి వర్ధిల్లాలి,
అజ్ఞానం నశించాలి.
అజ్ఞానం నశించాలి.
మిత్రులారా, జూన్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది నాలుగు రోజుల పాటు ఒక పాతిక మంది మీరు కర్నూలుకు వచ్చినట్లయితే మనం ఎలా ఆలోచించాలి, ఎలా ప్రశ్నలు వేయాలి, ఎదుర్కొన్న ప్రశ్నల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏ ఏ ప్రశ్నలకి సమాధానం చెప్పాలి, అలాగే సమాజం ఎదుర్కొనే అనేక సమస్యలపైన కార్యకర్తలుగా, నాయకులుగా, రిసోర్స్ పర్సన్స్గా, ప్రజల్లోకి వెళ్ళే వ్యక్తులుగా మనం ఏమేం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనే మెలకువల్ని నేర్పించాలనే ఒక మంచి అవకాశాన్ని బ్రహ్మారెడ్డి సార్ మనకి ఇచ్చారు. ఒక నెల రోజులకు ముందే కూకట్పల్లి ప్రగతి నగర్లో సుందరయ్య భవన్లో జరిగిన ఒక చిన్న గెట్ టుగెదర్లో చక్కటి క్లాస్ చెప్పిన తర్వాత మనం ఇది ఓకే చేసుకున్నాము. ఈ క్రమంలో ఇంత గొప్పగా ఒక తన ఇల్లునే లేదా తన కార్యక్షేత్రాన్నే ఉద్యమ క్షేత్రంగా చేసి అటు వైద్యులకు మాత్రమే వైద్యం చేయడం కాదు, సమాజానికి కూడా వైద్యం చేయాలని, తానే వైద్యుడిగా కాకుండా అనేక మంది వైద్యులని, అంటే సోషల్ డాక్టర్స్ని తయారు చేయాలని సారి ఇదంతా చూశాక చాలా ఆశ్చర్యం అనిపించింది. డెబ్బైకి పైగా వయసు ఉండి ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అందరినీ తన పిల్లలుగా భావిస్తూ, బంధువులుగా, కుటుంబ సభ్యులుగా భావిస్తూ, ప్రతి ఇట్లా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా, గోరుముద్దలు పిల్లలకి బతిమాలుతూ నోట్లో పెట్టినట్టుగా నిన్న ఏ ఒక్క పదం కూడా అట్లా హార్ష్ఫుల్గా అనిపించకుండా నిదానంగా ఒక స్లో పాయిజన్, అంటే ఆ పోలిక సరైనది కాదు కావచ్చు, కానీ చాలా విషయాలు చెప్పారు. మేము కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు అవుతుంది, దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నేను నాస్తికోద్యమంలో ప్రత్యక్ష ఉద్యమకారుడిగా ఉన్నాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్కి స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. ఆ తర్వాత భారత నాస్తిక సమాజానికి కార్యదర్శిగా, అధ్యక్షుడిగా, జాతీయ సమన్వయకర్తగా ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి ఇన్సిడెంట్ జరిగిందో ఆ తర్వాత నా దారి అసలు ఎంత ప్రమాదకరమైంది, నా చుట్టూ శత్రువులు ఎంత దుర్మార్గులుగా ఉన్నారు, అసలు వాళ్ళు తలుచుకుంటే అసత్యాన్ని సత్యంగా, సత్యాన్ని అసత్యంగా, సమాజం అందరికీ పనికొచ్చే వ్యక్తుల్ని చెడ్డవాళ్ళుగా ఎలా చిత్రీకరించగలరో మరింత ప్రత్యక్షంగా అర్థమైంది. నేను జైల్లో ఉన్నప్పుడు ఒక డెబ్బై రెండు పేజీలు రాసుకున్నాను, చాలా చిన్న అక్షరాలతో.
నేను వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అని. ఆ ప్రయాణంలో ప్రధాన అంశము భారత నాస్తిక సమాజమే ఉండింది. కానీ నేను దా ఆ బ్యానర్తో చాలా విషయాల్ని ప్రణాళిక రచన చేసుకున్నాను. మన ఐడియాలజీతో already Federation of Indian Rationalist Associations అని ఒకటి ఉండే, ఫిరా. తర్వాత International Committee to Protect Free Thinkers అని ఒకటి ఉండే. తర్వాత Asian Humanist Associations, Rationalist Associations, feminist, womanist, ఇట్లా అన్ని సంఘాలని ఎలా ఏ జిల్లాలో ఏది బలంగా ఉంటే దాన్నే ప్రధానంగా పెట్టుకొని ముందుకు ఎలా వెళ్ళాలి, మన లక్ష్యం ఏంటి, ఇంకా స్పష్టంగా ఎట్లుండాలని చాలా రాసుకున్నాను. కానీ ఒక్కసారిగా బయటకు వచ్చిన తర్వాత మాట్లాడే వ్యక్తికి మాట్లాడొద్దని, పనిచేసే వ్యక్తికి పనిచేయొద్దని రెండు ప్రధాన నిబంధనలు పెట్టేసరికి జీర్ణించుకోలేకపోయాను. అలా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడులో, అంటే ఆగస్టు పదిహేను నిర్ణయం తీసుకున్నాము. ఒక నెల పది రోజుల అలా టైం ఇచ్చి ప్రారంభించాము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. ప్రధానంగా దీనికి ఇన్స్పిరేషను మొదటగా పెరియార్ రామస్వామి, తర్వాత గోరా గారు, తర్వాత Jayagopal sir, Brahma Reddy sir, Jana Vignana Vedika Ramesh sir, Pushpa M Bhargava C C M B founder director, ఇట్లా చాలామందిని ఇన్స్పైర్గా తీసుకున్నాం, కత్తి పద్మారావు సార్ లాంటి వాళ్ళని. కానీ ప్రయాణం చేస్తూ ఉంటే అడుగడుగునా అసలు పనే చేయొద్దు, ఆలోచించొద్దు అనే వాతావరణం క్రియేట్ అయింది. సో ఈ పరిస్థితుల్లో చాలా అడుగులు వెనుకకేయాలి, వేగాన్ని ఏ దారిలో తగ్గించుకోవాలి. సినిమా డైలాగ్ లాగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే విజయం సాధిస్తాడన్నట్టుగా అనిపించింది. అప్పుడు ఇంక అనుకున్నాం, మేము మీ గుడిలోకైనా వచ్చి, మీ చర్చిలోకి మసీదులోకైనా వచ్చి మీ మతంలో ఉన్న మూఢనమ్మకాలను మీరు వివరిస్తూ ఉంటే మేము మీకు మద్దతుగా నిలుస్తాము. మాకు తెలిసిన ఎక్స్ ముస్లింలు, ఎక్స్ క్రిస్టియన్స్, ఎక్స్ హిందువులు, అంటే వ్యతిరేక హిందువులు అని కాదు, హిందూ మతాన్ని విడిచిన హిందువులు, వాళ్ళ సలహాలు సూచనలతో ముందుకెళ్తామని ఒక చిన్న మార్పు చేర్పు చేసుకున్నాము. దేవుడి వల్ల జరిగే నష్టం చాలా పెద్దది మూఢనమ్మకాల కంటే. దేవుడు కులంలోనూ, మతంలోనూ, రాజకీయాల్లోనూ, సామాజిక ఆర్థిక విషయాల్లోనూ భాగమవడం వల్ల విడదీయరాని బంధం ఏర్పడింది. దోపిడీకి దేవుడికి బొమ్మ బొరుసు లాంటివి అనే స్థాయిలో కార్ల్ మార్క్స్ గారే చెప్పారు, దేవుడు దోపిడీ బొమ్మ బొరుసు లాంటివని.
ఈ క్రమంలో అసలు ఆ దేవుడు అనే అంశాన్ని పక్కన పెడితే ఇంకా పనిచేసేటివి ఏమీ లేవు అనే చర్చలో ఉండేది చాలా కాలం. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టినా ఇంకా తొంభై తొమ్మిది విషయాలు ఉన్నాయి. మనం మన సంఘంలో అంతర్గతంగా మన సభ్యుల్లో నాస్తికుని అని అనుకున్న వాళ్ళు లేదా దేవుడు లేడు అని నమ్ముతున్న వాళ్ళు, పదం చూడండి, దేవుడు లేడు అని నమ్ముతున్న వాళ్ళము మాట్లాడుకోవాల్సినప్పుడు ఆ ఒక్క పాయింట్ మాట్లాడుకోవచ్చు. దేవుడు ఉన్నాడు అని నమ్ముతున్న వాళ్ళ తొంభై తొమ్మిది మంది దగ్గర వాళ్ళు దేవుణ్ణి నమ్మడంతో పాటు మూఢనమ్మకాలు కూడా నమ్ముతున్నారు. మనం మూఢనమ్మకాలు నమ్మట్లేదు, దేవుని కూడా నమ్మట్లేదు, గంతే తేడా. కాబట్టి ఇంకా ఎలా వెళ్ళాలి? ఇప్పుడు మనం చేయాల్సిన పని సోషల్ మీడియా చాలా పని చేసి పెడుతుంది. మనుషులుగా నేరుగా వెళ్ళలేకపోయినా ఒక అంశం మీద మనకున్న భావాన్ని ఉదాహరణలతో వివరణలతో రికార్డ్ చేసి పంపించగలిగితే అది మన పనిని వంద రెట్లు వెయ్యి రెట్లు చేస్తుంది. ఇందాక మా ఆవిడ చూపిస్తుంది, నాస్తికులు ఏ పండుగ చేసుకోవచ్చు అని ఒక చెల్లెలు ప్రశ్న అడిగింది. రాము రావణ్ ధర్మ అని మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు భార్య. ఏ పండుగలు చేసుకోవద్దు అంటాడు మా ఆయన అంటే నేను వివరించాను ఒక మూడు నిమిషాలు. అది పదిహేను లక్షల మంది చూశారంట. తర్వాత ఫంక్షన్స్ రకరకాల చాదస్తాలు ఆడంబరాలకు పోయి చేసే కార్యక్రమాల వల్ల ఎట్లా నష్టపోతున్నామని ఒక పెళ్లిలో బలరాము వాళ్ళ తమ్ముడి పెళ్లిలో మన జిల్లా కార్యదర్శి నాగర్ కర్నూలు బాటిల్కి ఇట్లా పిన్నుసులు పొడుస్తూ వాటర్ కాలిపోతున్నాయని వివరించింది. అది వన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి. అంటే పది లక్షల మంది ఆ విషయాన్ని చూశారు. దాదాపు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వేల మంది లైక్ చేశారు, ఐదారు వేల మంది కామెంట్ చేశారు. సో ఈ పరిస్థితుల్లో మనం ఇప్పుడు చేయాల్సిన పని సోషల్ మీడియా మీడియా చేస్తుంది. దీనిని గుర్తించినటువంటి అజ్ఞానాన్ని పెంచి పోషించే వాళ్ళు, ప్రజల్ని కన్ఫ్యూజన్లో పెట్టి మోసం చేయాలనుకునే వాళ్ళు, ఈ మతాలు రకరకాల వాటిని ఆసరాగా చేసుకొని బతికే వాళ్ళు దీన్ని ఆల్రెడీ క్యాచ్ చేసి నిన్న బ్రహ్మారెడ్డి సార్ చెప్పారు, అసలు మనమే తక్కువ ఖర్చులో అవసరమైతే యాపిల్ ఫోన్లో కెమెరాతోనే వీడియోలు చేసి సినిమాలు తీసి పంపించాల్సిన అవసరం ఉంది. రైటర్స్ కావాలి మనకి, యాక్టర్స్ కావాలి, లో కాస్ట్లో మనమే విస్తృతంగా చేయాలి, అది పవర్ఫుల్ మీడియా అని చెప్పారు. అది చాలా పవర్ఫుల్ మీడియా. ఇరవై ఎనిమిది సంవత్సరాలు నాలుగు వేల ఆరు వందల మీటింగులు స్కూళ్ళు కాలేజీలలో నేను తిరిగి పనిచేస్తే ఏ రోజు చికాకు రాలే, గొడవ రాలే. కానీ దేవుని టచ్ చేసి దేవుడి గురించి ఒక మూడు నాలుగు వేల మంది కార్యకర్తల ముందు సత్యాన్ని మాట్లాడినందుకు, అక్కడున్న ప్రజలకు అర్థమైనట్టు మాట్లాడినందుకు రాత్రికి రాత్రి దాన్ని సినిమా చేసి మీడియా ఛానల్ వాళ్ళ చేతిలో పెట్టుకొని దేవుణ్ణి తిట్టిండు అని ప్రచారం చేశారు. కానీ ఏమని తిట్టిండో ఒక్కరు చెప్పలేదు. Bairi Naresh అడిగిన ప్రశ్నకు ఒక్కరు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు నేను ఏమని తిట్టినా అని అడిగితే ప్రజలకు ఆలోచించే ఓపిక లేదు, నా ప్రశ్నకు జవాబు చెప్పండి రా అంటే చెప్పే వ్యక్తులు లేరు. అది అడగడం కూడా వ్యాలిడ్ ప్రశ్న కాదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఇప్పుడు నాకేం కావాలి, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఇప్పుడు నాకేం కావాలని ఆలోచించేవాడే నిజమైన వివేకవంతుడు అని బుద్ధుడు చెప్పాడు. కాబట్టి ఈ ఆలోచన నా నేను ఒక డిసైడ్ అయిపోయి విపరీతమైన మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ క్రమంలో ఈ మూఢనమ్మకాలతో పనిచేసే అన్ని సంఘాలకి మనం పిల్లలం. మనకంటే ఒకరోజు పెద్దవాళ్ళందరూ మనకు అన్నలు అక్కలు, నిజమా కాదా? అలాగే మనం పుట్టక ముందు నుంచే ఈ ఆలోచనతో పనిచేసే వాళ్ళు మన ఆస్తులు. వాళ్ళ కష్టార్జితానికి వాళ్ళ కన్న పిల్లలు చట్టపరమైనటువంటి హక్కుదారులు అయితే, ఒకవేళ వాళ్ళ తాత సొమ్ము మనవడికి బాగా వచ్చినట్టుగా ఈ పెద్దవాళ్ళందరూ వాళ్ళు సంపాదించిన సంపదకి వాళ్ళే సంపాదిస్తే ఆ హక్కు వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. వాళ్ళ తండ్రుల నుంచి వారసత్వంగా వస్తే మాత్రం వారసులు నిర్ణయించి వాళ్ళందరికీ హక్కు ఉంటుంది. అట్లనే మన ముందు తరం ఈ ఆలోచన ప్రచారం చేసిన వాళ్ళందరి అనుభవాలు, ఈ ఆలోచనతో ఉన్న ప్రతి వ్యక్తులు మన ఆస్తులు. అవసరమైన చోట మనం ముందుండాల్సి వస్తే ముందుందాం, అవసరమైతే మనం వెనకాల ఉండి నిలబడాల్సి వస్తే నిలబడదాం. కానీ ఆగిపోవద్దు, వెనక్కి పోవద్దు, అలాగే పోరాటంలోంచి పక్కకు జరగద్దు. ఈ ఈ పద్ధతితోనే ముందుకు వెళ్తున్నాం. ఆ క్రమంలో అనేక ప్రజా సంఘాలు ఎవరు పిలిచినా వెళ్తూ ఉన్నాం. వాళ్ళు మా వాళ్ళని మేమైతే అనుకుంటున్నాం. వాళ్ళు మనల్ని మన వాళ్ళు అనుకున్నంత కాలం వాళ్ళని మనం మన వాళ్ళనే అనుకుందాం. ఆ క్రమంలో నేను ఐదేళ్ల క్రితమే బ్రహ్మారెడ్డి సార్ని వరంగల్లో జరిగిన యాభై ఏళ్ళ మహాసభలకి ఆహ్వానించాను. సారు వచ్చి అందరిలో స్ఫూర్తిదాయకమైన జ్ఞానాన్ని నింపి వెళ్ళారు. ఇటీవల విశాఖపట్నంలో జరిగిన సమావేశానికి ఆరోగ్య కారణాల రీత్యా రాలేకపోయారు, కానీ వీడియో సందేశం పంపించారు. ఎప్పుడు ఫోన్ చేసినా చాలా సూటిగా మాట్లాడేవారు. మరో అడుగు ముందుకేసి, మీరు నన్ను పిలుస్తున్నారు, డేటు టైం చెప్తే చాలు, మీరు నాకు ట్రైన్ టికెట్ వేయక్కర్లేదు, డీజిల్ ఖర్చులు వేయక్కర్లేదు, నేనే వస్తాను అనే పాలసీ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను కొన్ని వందల మంది అతిథుల్ని, వక్తల్ని గెస్టులుగా పిలుచుకొని కార్యకర్తలకి, సభ్యులకి శిక్షణ తరగతులు, మహాసభలు, జిల్లా సభలు, వర్క్షాప్లు, ట్రైనింగ్ క్యాంపులు ఎన్నో ఎన్నెన్నో చేసినాం. వాటిల్లో మొదటి వ్యక్తి బ్రహ్మారెడ్డి సార్.
నాకు రూపాయి అక్కర్లేదు, నాకు నువ్వు అసిస్టెంట్ పెట్టక్కర్లేదు, నాకు ఫాలో అప్ చేయక్కర్లేదు, నాకు వెహికల్ పెట్టక్కర్లేదు, ఏడదాకా వచ్చినామని ఫోన్ చేయక్కర్లేదు, నేనే ముందు రోజు నీకు ఫోన్ చేస్తా, నువ్వు చేయాల్సిన పని మీద నువ్వు దృష్టి పెట్టు అనడం. ఇక్కడ పొగడమని కాదు, కానీ ఒక్కొక్క వ్యక్తి నుంచి ఒక్కొక్క మంచి లక్షణాన్ని మనం గుర్తించడం అవసరం. మన కార్యకర్తలకు చెప్పి దీన్ని అలవర్చుకోండి అని సూచించడం కూడా అవసరం. ఇక గొప్ప వాళ్ళని మనం గుర్తించకుండా ఆ గొప్పతనాన్ని చెప్పుకుంటే అది పొగడతా అని పక్కకు పెడితే ఇవి కౌంట్లెస్ అవుతున్నాయి. కౌంట్లెస్ అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయం మీకు తెలియకపోతే రేపు మీరు ఇక్కడ నేర్చుకున్నాక వేరే ఒక జిల్లాలో ఎవరైనా మిమ్మల్ని స్పీకర్గా పిలిస్తే అప్పుడు మీరు పాత పద్ధతిని పాటించి నాకు వెహికల్ పెట్టు, డీజిల్ పోయించు, ఫ్లైట్ టికెట్ అయ్యి, రూమ్ పెట్టు, నాకు మధ్యలో ఫుడ్ పెట్టు, వచ్చినాక నాకు ఒక ఫ్రెష్ అప్ ఈ రూమ్, ఇవన్నీ నిర్వాహకులని ఆర్థిక భారానికి గురి చేస్తూ వాళ్ళ కాన్సన్ట్రేషన్ని మన వైపు మళ్ళించుకునే ప్రమాదం ఉంది. సో అదొక విషయం. తర్వాత ఇక్కడ కర్నూలులో అయితే చాలా కార్యక్రమాలు చేశాను నేను. రైల్వే స్టేషన్ దగ్గర జూనియర్ కాలేజీలో సెమినార్ కానీ చాలా అంటే చాలా. ఇక్కడ కర్నూలు వరదలు వచ్చినప్పుడు కూడా వచ్చి సేవా కార్యక్రమాలు చేసి ఒక హై స్కూల్ను దత్తత తీసుకొని దాన్ని మొత్తం కడిగి క్లీన్ చేసి ఇచ్చాము. ఇక్కడి కలెక్టర్ అప్పుడు మమ్మల్ని సన్మానించి అభినందించారు. తర్వాత పదిహేను రోజుల పాటు ఇక్కడ ఆరోగ్యం వరదల సందర్భంలో అవి వివరించాము. చాలా స్కూళ్ళు కాలేజీలు తిరిగాను నేను ఇక్కడ, చాలా అంటే చాలా. సోషల్ వెల్ఫేర్వి, ట్రైబల్ వెల్ఫేర్వి, కస్తూర్బా గాంధీ స్కూలు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు, ఇలా ఈ సిల్వర్ జూబ్లీ కాలేజీ, ఇట్లా ఇంకా చిత్తూరు దాకా వెళ్ళా, కడప దాకా, పులివెందుల, గండికో అన్నీ. కానీ ఎందుకో నేను ఒక ఆవేదన చెప్పుకోవాలి. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమంలో పాల్గొన్న తర్వాత నా స్నేహితులందరూ రాజకీయంగా వెళ్ళారు. ఒక సోదరుడు ఎంపీ అయ్యాడు, ముగ్గురు సోదరులు ఎమ్మెల్యేలు అయ్యారు, చాలామంది ఎంపీటీసీ జెడ్పీటీసీలు అయ్యారు, లెక్కలేనంత మంది ఉద్యోగాల్లోకి వెళ్ళారు. ఒక నలుగురు డిఎస్పీ స్థాయి ఆఫీసర్లు, ఓ పది పదిహేను మంది సిఐ, అంతా నా స్నేహితులు. ఎందుకంటే నేను కాంపిటేటివ్కి కోచింగ్ సెంటర్లో పనిచేశాను, ప్రిపేర్ అయ్యాను సివిల్స్కి. కానీ అనిపించింది ఒక ఎమ్మెల్యే ఎంపీ అయితే ఐదేళ్ల తర్వాత మాజీ అవుతారు, అలాగే ఒక ఉద్యోగస్తుడు అవుతే ఇంకా ఆ ఉద్యోగమే చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను చేసే పనికి అనుకూలంగా నా వృత్తి ఉండాలి అని నన్ను నేను ఒక సైకాలజిస్ట్గా మలుచుకున్నాను. ఆ తర్వాత నాస్తిక వెంకన్న, జీడి సారయ్య అన్న, జ్యోతి కుమార్ అన్న, స్వామి అన్న, విక్రమ్ సారు, అలాగే ఇత్తమల్ల చంద్రయ్య సారు, ఇలా కొంతమంది దగ్గర కొన్ని కొన్ని మ్యాజిక్లను సమకూర్చుకొని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో చిరంజీవి గారు, అలాగే శ్యామల వేణు సార్ దగ్గర మ్యాజిక్ కోర్సు కూడా పూర్తి చేసి సర్టిఫికేట్ తీసుకొని మెజిషియన్గా ప్రయాణం చేశాను. సో ఈ ప్రయాణంలో చాలాసార్లు పెద్దవాళ్ళని కలవడానికి, మనలాంటి భావసారూప్యత కలిగిన సంఘాలను కలవడానికి నేను చాలా ట్రై చేశాను. కానీ అప్పుడు నాకు త్యాగం చేసిన చరిత్ర లేదేమో, లేదా వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలనే మెలకువ తెలియదేమో, లేదా నా చుట్టూ ఉన్న కొంతమంది మిత్రులు నన్ను వాళ్ళ దగ్గరికి చేరకుండా ముందే చెత్త జల్లి బురద పూసే ప్రయత్నం చేసిరని కూడా అనుకోవచ్చు. కానీ కాలం చాలా పాఠాలు నేర్పిస్తుంది, పరిస్థితులు మనల్ని జత చేస్తాయి. ఆ క్రమంలో కాసిం సార్ అయితే చాలా ఆలస్యంగా పరిచయం అయ్యారు. ఒక దశాబ్ద కాలం ఒకే ఇంట్లో ఉండి వేరువేరుగా ఉన్న భార్యాభర్తల్లాగా Kasim sir scientific students federation Charvaka అనే నా నాగరాజు అనే నా మిత్రుణ్ణి టీవీవీలోకి తీసుకున్నారు, తెలంగాణ విద్యార్థి వేదికలోకి. అప్పుడు నేను ఒంటరైపోయినా సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్. అరే ఇంత పెద్ద వ్యక్తిని మా కార్యక్రమానికి గెస్ట్గా పిలిస్తే మా ముఖ్య నాయకుడిని తన సంఘంలోకి లాక్కున్నాడని చెప్పి ఇంకా ఆయన కార్యక్రమానికి పిలవద్దు, ఆయనతో మాట్లాడొద్దు, కలవద్దు అనుకున్నాను. కానీ ఆ కాలక్రమంలో బాబాసాహెబ్ జయంతి వర్ధంతులు, విగ్రహ ఆవిష్కరణలు, పూలే జయంతి వర్ధంతులు, రాజ్యాంగం మీద రకరకాల విషయాల మీద సభలు సమావేశాలు జరిగినప్పుడు కలిసి వేదిక పంచుకోవాల్సి వచ్చినప్పుడు ఓ సందర్భంలో ఎదురుపడ్డాము. అప్పుడు ఓపెన్గానే చెప్పాను. ఆ తర్వాత నుంచి చాలా స్పష్టత వచ్చింది. ఇప్పుడు ఇప్పటికీ ఇద్దరం కలిసి ఒక వంద సమావేశాలు కలిసి వెళ్ళి ఉంటాం. ఆ తర్వాత పరిచయం అయ్యాక చాలా సమావేశాలకి సార్ని నేను గెస్ట్గా పిలవడం, సారు వెళ్ళే సందర్భాలకి నన్ను పిలవడం జరిగింది. అంటే మనం ఒక్కోసారి నేను చెప్పాడు కదా, సుధాకర్రావు సార్ చెప్పాడు, బ్రహ్మారెడ్డి సార్ చెప్పాడు, ఊహ వేరు సత్యం వేరు, అవునా కాదా? కాబట్టి మనం క్రాస్ చెక్ చేసుకోలేదనే ఒక అంశం నాకు వచ్చింది. సో నేనైతే చాలా ఎదుర్కొన్నాను. నాలాంటిది నా తర్వాత యంగ్ జనరేషన్కి ఉండొద్దు. నాకు తల్లి తండ్రి లేని అనాథలాగా పెరిగాను సంఘంలో, సమాజంలో, సమాజ చైతన్య పోరాటంలో. నేను అనాథలాగా పెరుగుతూ నేనే తల్లినయ్యాను, నేనే తండ్రినయ్యాను. చాలామంది కార్యకర్తలకి, సభ్యులకి, నాయకులకి. నాకు లేరు తల్లిదండ్రులు ఉద్యమంలో. కానీ నా తర్వాత వాళ్ళకి అలా ఉండొద్దు. ఏడికెళ్ళిన ఆడ పెద్ద పెద్ద వాళ్ళు, అనుభవజ్ఞుల అనుభవాలు నా తర్వాత తరానికి అందాలి. ఇంకా నేను పీఠముడి వేసుకొని మన సంఘం వేరే సంఘం మీటింగ్కి పోవద్దు, వేరే సంఘంతో కలవద్దు, ఆ బ్యానర్ కాడికి మీరు వెళ్ళొద్దు, ఆడ జరిగే మీటింగ్కి మీరు పోవద్దు, ఇట్లా మాకు చాలామంది చెప్పారు. ఈవెన్ ఇన్ని సంవత్సరాల్లో ముప్పై ఏళ్ళలో చార్వాక ఆశ్రమంలో జరిగే వాటికి వెళ్ళొద్దని చెప్పేవారు మా పెద్దలు. ఫిరా సమావేశానికి వెళ్ళొద్దని చెప్పేవారు, ప్రపంచ నాస్తిక సభలకు వెళ్ళొద్దని చెప్పేవారు. మా కరీంనగర్లోనే జన విజ్ఞాన వేదిక సభలు జరుగుతున్నాయంటే అవసరం లేదు వెళ్ళొద్దు అనేవారు. చాలా అంటే చాలా ఉండేది. అందుకే నేను మీ అందరికీ పెద్దలు నలుగురు ముందు చెప్తున్నాను, ఎక్కడ జ్ఞానం ఉన్నా వెళ్ళండి, జ్ఞానం ఒక్కడి సొత్తు కాదు.
మనకు ఎలాంటి బారికేడ్స్ లేవు, ఓకేనా? మీరు ఇది ఇప్పుడు చిన్న బండ మోస్తున్నారు, ఇంకా పెద్ద బండ మోసే శక్తి ఉంటే పెద్ద బండ ఎత్తుకొని పరిగెత్తండి, ఓకేనా? సో మనం ఆ పీఠముడులు వేసుకోవద్దని, ఆ కల్పితాలు లేదా ఊహలుతో కూడిన బారికేడ్స్ పెట్టుకోవద్దని మనకు ఎంతోమంది పెద్దలు అనుభవజ్ఞులు ఉన్నారు, సలహాలు సూచనలు ఇస్తారు. మన మాట ఒకటి చేత ఒకటైతే కాలగర్భంలో కలిసిపోతాం. మాట చేత ఒకే రకంగా ఉంటే చరిత్రలో నిలిచిపోతాం. తప్పకుండా జన విజ్ఞాన వేదిక మాకు పెద్దన్నగా మేము భావిస్తున్నాము, మా తల్లి సంస్థగా మా తండ్రి సంస్థగా మేము భావిస్తున్నాము. మీ అందరికీ మీ పిల్లలుగా మీ వారసత్వాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి తప్పకుండా కలిసి ఉంటామని ఇంత మంచి వేదికనిచ్చి రిసోర్స్ పర్సన్స్ని ఇచ్చి చక్కగా వేలు పట్టి నడిపిస్తున్నందుకు జన విజ్ఞాన వేదికకి ఇంకా ఇంకా చాలా సంఘాలు మనకి తోడుగా ఉంటాయని కూడా ఆశిస్తూ ఈ స్నేహం ఇలాగే కొనసాగుతుందని పెద్ద డైలాగ్ అనుకోకుర్రి. నా తదనంతరం కూడా మన సంఘము జన విజ్ఞాన వేదికతో కలిసిమెలిసి పనిచేయాలని కోరుతున్నాను. Thank you.